అన్వేష్ ఉరఫ్ నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు తన తీరు కానీ తను మాట్లాడుతున్న పద్ధతి కానీ నిన్న పెట్టిన వీడియో చూసినట్లయితే ఆయనలో ఎటువంటి పశ్చాత్తాపం లేదు. ఆయన మాట్లాడుతున్న మాటలు ఒక విపరీత ధోరణి మనకు సూచిస్తున్నాయి. ఇది ఏంటి, ఏదైనా సైకలాజికల్ సిండ్రోమ్ లేదు అని అంటే ఏవైనా అస్తవ్యస్తంగా ఆయన మాట్లాడుతున్న మాటలు, ఆయన అందరినీ తనతో పాటు కంపేర్ చేసుకున్న దాంట్లో ఆయన ఒక అతీత శక్తిగా మాట్లాడుతున్నట్లుగా ఆయన అపహాస్యంగా మాట్లాడుతున్నాడా, లేదు అని అంటే హాస్యంతో మాట్లాడుతున్నాడా, అదొక చతురత అనుకుంటున్నాడా, లేకపోతే ఈ నోటి ఇది ఎక్కువయ్యి మాట్లాడుతున్నాడా? నిన్న ఆయన పెట్టిన ఒక వీడియో చూస్తే ఎంత జుగుప్సాకరంగా ఉంది అని అంటే అతను చెప్పిన మాటలు ఒక విధ ఒక విధంగా మనం ఆలోచించినట్లయితే ఆయన చాగంటి గారిని, గరికపాటి గారిని, అట్ the same time ప్రపంచ యాత్రికుడు అన్వేషణ అన్వేషణ తనకు తాను కంపేర్ చేసుకుంటూ మన ముగ్గురు కారణ జన్మలు అన్నట్లుగా మాట్లాడుతున్నాడు ఆయన. ఆయన మాట్లాడుతుంది ముగ్గురు కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు, మన ముగ్గురు. సో మనలో మనం పోట్లాడుకోవడం ఏంటి అన్నట్లుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆ మాటలు ఎంత అసందర్భంగా ఉన్నాయి అన్నది మనం చెప్పకనే అందరికీ అర్థం అవుతుంది. కారణం ఏంటంటే చాగంటి గారు ఎక్కడ, గరికపాటి గారు ఎక్కడ, ఇక్కడ బూతు బొమ్మలతో చాలా వీడియోస్ పెడుతున్న నా అన్వేషణ ఎక్కడ? ప్రపంచ యాత్రికుడు ఆయన successful in his own way, but he cannot compare himself with these legendary figures. ఎందుకంటే వీళ్ళు పూర్తిగా ఒక కోవకు చెందిన వాళ్ళు. అంటే వాళ్ళు దైవ సన్నిధిని నమ్ముకొని, వాళ్ళ ప్రవచనాలు నమ్ముకొని, వాళ్ళు ఎవరిని ఏమీ తప్పుదో పట్టించకుండా ఆయన ఉంటే ఈయన జలసాలతో, ఈయన విందు వినోదాలతో వీడియోలు పెడుతూ ఆ వీడియోల్లో నిజంగా ప్రపంచాన్ని చూపిస్తున్నాడు. ప్రపంచంలో ఉన్న అశ్లీలతని, అసందర్భాన్ని కూడా ఆయన చూపిస్తున్నాడు సంగతి అవినాష్ గారు గుర్తించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఇప్పుడు అవినాష్ గారు చేస్తున్న ఈ పనులతో, అంటే నా అన్వేషణ ఆయన చేస్తున్న ఈ పనులతో చిలికి చిలికి గానవారయ్యి ఇప్పుడు ఇంకా ఇది పెద్ద విషయంగా మారే అవకాశం చాలా ఉంది. ఆల్రెడీ ఇది అందరి తాలూకా చేయి దాటిపోయింది. నా అన్వేషణ ఆయన చేయి దా చేయి దాటి ఉంది, కానీ ఆయన గుర్తించట్లేదు. ఆయన నిన్ను కూడా ఒక సవాల్ ఇస్తున్నాడు, నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని ఆయన మాట్లాడుతున్నాడు. ఎవరు ఏమీ చేయలేకపోవడానికి ఇది చిన్న విషయం కాదు. ఇది హిందూ మతస్థుల తాలూకా దీని మీద నమ్మకాల మీద ఆయన మాట్లాడిన మాటలు ఇది already R S S at the same time B J P అన్ని ప్రభుత్వాలు కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏకకంఠంతో ఆయన్ని ఖండిస్తున్నాయి. అట్లాగే చాలామంది ఆయన ఖండిస్తున్నప్పటికీ కూడా ఆయనలో ఎటువంటి మార్పు వచ్చినా లేదంటే పశ్చాత్తాపం కలిగిన వీడియోస్ ఆయన పెట్టట్లేదు. ఆయన ఇంకా ఛాలెంజింగ్గా ఇంకా రెచ్చగొట్టే వీడియోస్ ఆయన పెడుతున్నారు. ఇంచుమించుగా చాలా ప్రా ప్రాంతాల్లో ఆయన మీద చాలా కేసులు ఫైల్ అయ్యాయి. అట్లాగే యూట్యూబ్ కూడా ఒక అపీల్ చేసినట్లుగా కొందరు ప్రభుత్వం వాళ్ళు కానీ లేదంటే కొంత వ్యక్తులు కానీ ఈ బాలల హక్కులు అట్లాగే స్త్రీ హక్కులు ఇట్లాగా చాలా విషయాల మీద ఈ ఆయన వీడియో అనేది ఇప్పుడు ప్రభావితం చూపించింది. సో ఇప్పుడు అందరూ మేల్కొని అవినాష్ గారికి బుద్ధి చెప్పడానికి ముందుకు వస్తున్నారు. ఇంచుమించుగా ఆరు లక్షలు ఏడు లక్షల సబ్స్క్రైబర్స్ ఆయన తగ్గిపోయారు. దానికి ఆయన చెప్పింది ఏంటంటే, నేను ఎవరు సబ్స్క్రైబర్స్ నేను పిలవలేదు, వాళ్ళు కావాలని సబ్స్క్రైబ్ చేసుకున్నారు, ఇప్పుడు కావాలని వెళ్ళిపోతున్నారు. సో ఇందులో ఉంటే ఉండండి, పోతే పొండి అని చెప్పి ఆయన ఒక వీడియో పెట్టాడు. ఇది ఆయనకి ఇంత ఇన్కమ్ ఇంత ఇమేజ్ క్రియేట్ తీసుకొస్తున్న సబ్స్క్రైబర్స్ కోసం ఆయన అట్లా మాట్లాడడం కూడా సబబు కాదు. ఆయన చాలా అసందర్భమైన మాట మాట్లాడుతున్నాడు. సో ఇవన్నిటికీ కూడా ఆయన ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ మనకు అర్థమవుతుంది ఏంటంటే మనం అదుపు తప్పితే పరిస్థితి ఎలాగుంటుంది. సో ఏదో సినిమాలో మనం ఒక డైలాగ్ విన్నాము, ఏంటంటే అదుపు అదుపు మాట పొదుపు. సో మాటని ఎంత పదిలంగా ఉంచుకున్నట్లయితే అంత బాగుంటుంది. కయ్యానికి కాలు దువ్వే సమయం కాదు. కారణం ఏంటంటే ఆయన సోషల్ నామ్స్ని పూర్తిగా వ్యతిరేకించడమే కాకుండా, దాటిపోవడమే కాకుండా, at the same time human feelings, human situations, తర్వాత ఏంటంటే ఒక కల్చర్ని ఆయన అవమానిస్తూ ఆయన చేసిన మాటలు. సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా అవినాష్ గారు అనవసరంగా మీరు ఇబ్బందులు పడతారు. మీరు ఇప్పటికైనా సరే మీరు క్షమాపణ చెప్తున్నట్టుగానే మాట్లాడుతున్నారు, అట్ the same time మీరు రెచ్చగొట్టే ప్రయత్నాలు చాలా చేస్తున్నారు. మీరు గరికపాటి గారిని ఖచ్చితంగా ఇండివిజువల్గా క్షమాపణ అడిగినా సరే ఆయన క్షమాపణ మీది క్షమాపణ యాక్సెప్ట్ చేసిన మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, యాక్సెప్ట్ చేస్తారా? అట్లాగే చాగంటి గారిని మీరు కంపేర్ చేసుకోవడం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా పద్ధతి కాదు. ఆయనకి శాలరీ ఇస్తేనే శాలరీ వద్దన్నారు ఆయన. అటువంటిది మీరు చీప్ ట్రిక్స్ కాంట్రవర్షియల్ పెడుతూ మీ తాలూకా ఇమేజ్ అంటే మీ ఇన్కమ్ డెవలప్ చేసుకోవడం కోసం ఇమేజ్ ఎలాగున్నా సరే మీరు పెట్టిన ఒక వీడియో మేము చూసాం ఆల్రెడీ, చాలా మంది అమ్మాయిలు పెట్టి ఇందులో నా భార్య ఎవరో చెప్పుకోండి. సో ఇవన్నీ కూడా what type of culture you want to promote among the people. So you think about yourself and it is it is gone beyond the limits and it is very difficult for you. And ఇప్పుడు అందరూ కూడా పూర్తిగా ఖండం చేయడమే కాకుండా ఆయనకి శిక్ష పడాలని చాలా మంది కోరుకుంటున్నారు. అది అన్వేష్ గారికి మంచిది కాదు. అంటే వంద మంది ఒకటి అయిపోయిన తర్వాత అందులో ప్రభుత్వాలు, అట్లాగే లా, అట్లాగే మతాలు, అట్లాగే నమ్మకాలు, ఇవన్నీ కూడా ఒకవైపు ఉన్నప్పుడు మీరు ఒంటరి పోరాటం చేస్తారనుకోవడం కూడా చాలా తప్పే. కారణం ఏంటంటే మీకు ఒంటరి పోరాటం పోరాటం చేసే ధైర్యం ఉండొచ్చు, కానీ మీరు ఖచ్చితంగా సభ్య సమాజం యాక్సెప్ట్ చేసింది మీరు మాట్లాడాలి. మీరు సభ్య సమాజాన్ని కించపరుస్తూ మీరు మాట్లాడింది కరెక్ట్ కాదు. Thank you very much. All the best.